Hello friends, welcome back to our channel. Mahabharata సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. పాండవులు కౌరవుల మధ్య కురుక్షేత్రంలో జరిగిన యుద్ధానికి సంబంధించి అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే మహాభారతానికి సంబంధించి అలాంటి కొన్ని కథలు ఉన్నాయని మీకు తెలుసా? వాటికి సంబంధించిన సాక్ష్యాలు సజీవంగా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. కౌరవులు పాండవుల మధ్య మహాభారత యుద్ధం జరిగిన ప్రాంతం కురుక్షేత్రం. హర్యానా రాష్ట్రంలో ఉన్న ఈ నగరంలోనే శ్రీకృష్ణుడు అర్జునుడికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దానిని మనం ఈరోజు భగవద్గీత అంటున్నాం. పురావస్తు సర్వే సమయంలో ఈ ప్రదేశం నుంచి బాణాలు, ఈటలు మొదలైన వాటితో పాటు మహాభారత కాలం నాటి అనేక అవశేషాలు కనుగొనబడ్డాయి. భీమా పర్వతంపై హనుమంతుడు భీమసేనుడు కలుసుకున్న కథ మనందరికీ తెలిసిందే. అప్పుడు హనుమంతుణ్ణి దారికి అడ్డుగా ఉన్న తోకను పక్కకు తీయమని భీముడు కోరుతాడు. హనుమంతుడు భీముని వైపు తిరిగి, దారి కావాలంటే ముందుకు వెళ్ళాలనుకుంటే నా తోకను నువ్వే కదిలించు అని చెబుతాడు. కానీ భీముడు ఎంత ప్రయత్నించినా ఆ తోకను కదపలేకపోయాడు. ఉత్తరప్రదేశ్లోని జోషిమఠ్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని హనుమాన్ చట్టిలో ఈ ఘటన జరిగినట్లు చరిత్రకారులు, పండితులు చెబుతున్నారు. అప్పుడు హనుమంతుడు భీముణ్ణి విజయం సాధించమని దీవించాడు. వేదాలలో బ్రహ్మాస్త్రం అత్యంత విధ్వంసకర ఆయుధంగా అభివర్ణించారు. కానీ మహాభారతంలో కురు పాండవుల గురువైన ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. కానీ ఈ విధ్వంసక ఆయుధాన్ని ఎలా వెనక్కు తీసుకోవాలో అతనుకు తెలియదు. తన ముందుకు వస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూసి అర్జునుడు భయపడి కృష్ణుణ్ణి సలహా అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధ్వంసక ఆయుధాన్ని ఆపడానికి తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించమని అర్జునుడికి సూచించారు. ఇది నీ ప్రాణాన్ని కాపాడటానికే కాదు, నీ సోదరుల ప్రాణాలను కాపాడటానికి కూడా అని శ్రీకృష్ణుడు అర్జునుడిని ఒప్పించాడు. అప్పుడు అర్జునుడు కూడా ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఈ ఆయుధాన్ని ఉపయోగించడం వల్ల లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. బ్రహ్మాస్త్రం పడిన ప్రాంతంలో సింధులోయ ప్రజలు నివసించారు. ఇది సింధులోయ విధ్వంసానికి కారణమైందని చెబుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.